మన చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ గవర్నమెంట్, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు పేద వాళ్ళని ఆదుకోవడం మన బాధ్యతలో భాగం కాబట్టి 1,03,000 రూపాయలు ఈ పాపకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చెప్పమ్మా.
నా ఆపరేషన్కి మా పేరెంట్స్ చాలా కష్టపడి అప్పులు చేసి ఆపరేషన్ చేయించినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, Amilineni Surendra Babu గారు ఉండడం వల్ల నాకు చాలా హెల్ప్ అయ్యింది.
మా మామగారికి తల ఆపరేషన్ అయింది. మాకు ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యే గారు మాకు అనుకూలం బాగా చేసి మాకు చెక్ వచ్చేట్లు చేసినారు. మేము చుట్టుపక్కల కొంచెం అప్పు చేసుకొని ఈయనకు ఆపరేషన్ చేయించింటిమి. ఇప్పుడు ఈ చెక్కు నుండి మాకు కొంచెం అనుకూలం అవుతుంది. వాళ్ళకి మా నమస్కారం.
చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా మీకు ఇవ్వమని చెప్పి పంపించారమ్మా.
సార్.
ఎందుకంటే మీలాంటి వాళ్ళని ఆదుకోవడం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ బాధ్యతలో భాగము కాబట్టి చంద్రబాబు నాయుడు పరిపాలన కావచ్చు, అన్ని రకాలుగా పేద ప్రజలకు దగ్గరగా ఉండాలా, ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు మనం ఎప్పుడు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మీకు ఈరోజు 1,28,000 రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది. మా చంద్రబాబు నాయుడు మీకు 70,000 రూపాయలు ఇచ్చాడమ్మా. ఇది చంద్రబాబు నాయుడు రుణం మనం ఎప్పుడు కూడా పెట్టుకొని గుర్తుండేటట్టు ఉండాలి.